ఈ రోజున జగను రాయి పడింది రాయి పడింది, జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవాడు మాట్లాడుతూ ఉన్నారు. పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయం అయ్యిందట, గాయం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవ మహేశ్వర అంటాం. అలాంటి టీచర్లని లిక్కర్ షాపులకి సేల్స్కి పెట్టాడు అతను, సేల్స్ పర్సన్గా పెట్టాడు. అలాంటి వ్యక్తి, టీచర్ని గౌరవించిన వ్యక్తి, ఎందుకు గౌరవించలేడు అతను? టెన్త్ క్లాస్లోనే శివశివాని స్కూల్లో టెన్త్ క్లాస్ పేపర్ లీక్ చేస్తున్న మహానుభావుడు ఈ ముఖ్యమంత్రి. అంగన్వాడీ కార్యకర్తల్ని అన్యాయంగా కొట్టించాడు. ప్రామిస్ చేసి మా మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనాయి అంటే అంగన్వాడీ కార్యకర్తల్ని అమానుషంగా కొట్టించిన వ్యక్తి జగన్.